మేము అందరం అందరూ మొత్తం ఫుల్ అయినాయి. డాలస్ లో క్యాన్సిల్ అవ్వాలి.
అలాగదులే, అంటే మాకు ఏఎంసీస్ నుంచి రీగల్స్ నుంచి చాలా క్యాన్సిలేషన్స్ వచ్చినాయి.
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
Okay okay, అదేలేండి, డిఫరెంట్ ప్లేసెస్ అనుకోండి. స్నో
మా యూ- మా యూకే నుంచి ఏం రాలేదు కదండి మీకు ప్రశాంత్?
ఈ సినిమా రన్ వచ్చి టూ మిలియన్ టచ్ అయ్యేటట్టు పుష్ చేయండి సినిమాని.
వంశీ వంశీ గారు, మా యూకే నుంచి ఏం మీకు ప్రాబ్లం లేదు కదా? మా యూకే బ్రహ్మాండంగా ఉంది.
సార్, మీరు అక్కర్ ఎవ్వరు పుష్ చేయక్కర్లేదు సార్, కంటెంట్ పుష్ చేస్తుంది అసలు.
సార్,
బీభత్సమైన టాక్ వచ్చింది.
ఎగ్జాక్ట్లీ.
మీరు అసలు వరీ అవ్వకండి.
అసలు మీ దాని గురించి పట్టించుకోవాల్సిన అవసరం లేదన్న. సినిమా హిట్ సంక్రాంతి.
థా- వంశీ గారు, ఒకటి మనస్ఫూర్తిగా చెప్తున్నాను, thank you very much అండి. మే- నేను మీరు చెప్పినప్పుడు కొంచెం హై భయం వేసింది, కానీ ఏంటి ఈయన ఎట్ట చెప్తున్నాడు, ఏమో నిజం అవుద్దా, ఏమన్నా ఎఫెక్ట్ అవుద్దా అని. మీకు నిజం చెప్తున్నాను, ఆ ఇరగా తీసింది. అసలు బాలయ్య బాబుని ఒక రేంజ్లో చూపించారు. నిజంగా తమ నందమూరి తమను పిచ్చకొట్టుడు కొట్టాడు. బాబీ గారు బాలయ్య బాబుని ఏ విధంగా చూపించాలో అది చూపించారు. మీరు ఏ విధంగా మాకు చెప్పారో ఆ విధంగానే పోర్ట్రేట్ అయింది. బ్రహ్మాండంగా ఉంది. అసలు మీరు డోకా అసలు ఆలోచించాల్సిన అవసరం. సంక్రాంతి పురుషుడు బాలయ్య బాబే. అది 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 మాత్రం కాదు. అది మీకు మనస్ఫూర్తిగా ఆ, లేదు లేదు, బాల మీకు అది అసలు నేను అందుకే చెప్తున్నాను.
ఆ, ఇంకా వేరే సినిమాల గురించి డిస్కషన్ ఎందుకు కానీ
సో మీకు మనస్ఫూర్తిగా thank you చెప్తున్నాను.
అంటే ఒక జైలర్, ఒక విక్రమ్ లాంటి స్టైలిష్ సినిమా చూసినట్టు అనిపించింది కదా.
బ్రహ్మాండం అండి.
బ్రహ్మాండం అన్న.
అవన్నీ దీని ముందు చాలా చిన్నవి, అవన్నీ దీని ముందు చాలా చిన్నవి.
అదే కదా. ఒక్కసారి బాబీ అన్న కూడా వస్తే మా ఆనందాన్ని హ్యాపీగా
మీరు ఏమైనా పాసిబిలిటీ ఉంటే బాబీ గారిని కానీ తమన్ గారిని కానీ మీరు ఈసారి ఎక్కడ కనబడినా దండపడిద్ది మీకు.
బాబు ఇప్పుడే పడుకున్నారులే, ఆయన మళ్ళీ సినిమాకి వెళ్తున్నాడు ఎనిమిదింటికి.
అన్న, మీకు గుడి కడితే మీకు ఏమైనా ప్రాబ్లమా అన్న?
అయ్యి అంత అతొద్దు కానీ మీరు ఎంజాయ్ చేయండి, వెళ్తున్నాను. Good night.
Thank you అన్న,
Yeah thank you thank you అన్న.
Thank you, thank you అండి.
Thank you అన్న.
Thank you very much for the good
A red book రెడ్ బుక్ నీకు.
Thank you అన్న.
<laughs>